కొర్రమట్టలు అయితే పెద్దగా ఉన్నాయి సైజ్ ఇక్కడ. ఇది ఫోర్ ఫిఫ్టీ కేజీ. యాక్చువల్లీ మన షాప్లో పోతే సెవెన్ హండ్రెడ్ రూపీస్ తక్కువ చెప్పారు వాళ్ళు. ఇక్కడ మాత్రం ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ ఉంది ఇక్కడ కేజీ. ఇవేంది వచ్చాలా ఇవి?
కొరమటలే కొరమటలే పోయిన డబ్బులు పొద్దుగా పోయినాయి.
ఇవి ఇవి కూడా అవేనా? ప్రాన్స్ అంటే ప్రాన్స్ అయితే త్రీ ఫిఫ్టీ కేజీ అట. పెద్దగా ఉన్నాయి ఇవైతే. ఇవి కూడా ఇవన్నీ మొత్తం ఇక్కడ మనకి.
ఛార్జింగ్ సార్ నాలుగు
యాక్చువల్గా ఇది ఏంటంటే ఇటు వెళ్తేనేమో మనము ఆనంద్ బాగ్ చౌరస్తా వెళ్తాము, ఇట్లా వెళ్తేనేమో మనము జెట్టీఎస్ వెళ్తాము. సో మధ్యలో మనకి ఇది ఉంటుందన్నమాట మెయిన్ రోడ్ మీద. ఎవ్రీ సండే నార్మల్ డేస్ కూడా ఉంటుంది వీళ్ళు ఇక్కడ. సో ఎప్పుడైనా కూడా రావచ్చు ఇక్కడ మార్నింగ్ నుంచి మనము. చాలా తక్కువలో దొరుకుతాయి మనకి ఇది. సో మల్కాజిగిరి ఆనంద్ బాగ్, ఇది మనకి ఆనంద్ బాగ్ జెట్టీఎస్ అంటే మనం మౌలాలి వెళ్ళేటప్పుడు, తార్నాక నుంచి మనం మౌలాలి వెళ్ళేటప్పుడు కోకాకోలా కంపెనీ నుంచి లెఫ్ట్ కొడితే మనము మల్కాజిగిరి వెళ్తాం. ఆ రోడ్లో ఉంటుంది మనకి ఇది. డైలీ ఉంటారట వీళ్ళు ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. సో ఎప్పుడైనా వచ్చి తీసుకోవచ్చు మరి ఇక్కడ నుంచి.
నాలుగు వందల ముప్పై కిలో. నాలుగు యాభై తక్కువ ఉంది రేటులు. ఎన్ని ఏటాల తక్కువ ఉంది? ఇందాక తక్కువ ఉంది. టూ ఎయిట్ అవుతుంది. నూట యాభై కిలో టూ ఎయిట్ అవుతుంది.
వన్ ఫిఫ్టీ కేజీ ఇవి. చెప్పు,
మంగళవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఉంటే ఉంటుంది, లేకుంటుంది. సండే రోజు ఉంటుంది.
నాకు అర్థం కాదు, నువ్వు ఉండే రోజు చెప్పు నాకు.
ఆదా మూడు రోజులు ఉంటుంది అన్న.
ఎప్పుడెప్పుడు?
మంగళవారం, బుధవారం, శుక్రవారం
శుక్రవారం నాడు మూడు రోజులు ఉంటుంది, మళ్ళీ ఆదివారం నాడు. టైమింగ్స్ ఏంది మీది?
సో ఉంటుంది. సోమవారం అంటే తక్కువ ఉంటుంది.
అంటే ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది.
అంతే.
ఉంటారు అదే. సో ఈ రోజులలో ఆ టైంలో ఉంటారు మీరు, ఆ డేలలో.
అట్లా
సోమ
మంగళవారం, బుధవారం, శుక్రవారం
మంగళవారం నాడు, బుధవారం నాడు, శుక్రవారం నాడు మూడు రోజులు ఉంటారు. మళ్ళీ ఆదివారం నాడు ఉంటారు కంపల్సరీ. ఆదివారం అయితే ఏడు నుంచి ఐదు గంటల వరకు అంటే చూసారు కదా, చాలా తక్కువ. ఎందుకంటే మనకి కొర్రమట్లు బయటికి పోతే ఏడు వందల రూపాయలు తక్కువ ఉండదు. ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ రూపీసే కేజీ మనకి ఇక్కడ. సో కాబట్టి మనం ఇక్కడ ఇట్లాంటి వాళ్ళని మన దగ్గర తీసుకో తక్కువ, మనకి తక్కువ పడుతుంది, వాళ్ళకి కూడా పోతుంది. ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేసినా కూడా అవుతుంది. కాబట్టి మీరు వచ్చి కూడా తీసుకోవచ్చు ఇక్కడ, బెస్ట్ మనకి అది. ఫోన్ నెంబర్ చెప్పు.
nine zero one zero double four five six three one.
So చూశారు కదా, ఆయన నంబర్ కూడా చెప్పారు. ఎవరికంటే కూడా మీరు కాల్ చేయొచ్చు, కాల్ చేసి కూడా రావచ్చు డైరెక్ట్ ఇక్కడికి. సో ఏదైనా మీకు ఆర్డర్స్ ఉంటే కూడా వాళ్ళకి ఇన్ఫామ్ చేయొచ్చు.
అట్లా చేస్తారు.
ఆర్డర్స్ ఉంటే కూడా వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు మీకు, పెద్ద పెద్ద ఉన్నా కూడా మీకు. ఇది ఏం పేరు?
ముకిందర్
మికిందర్. मच्छी देख रहे हैं आप, कोरामटल बोलते हैं इसको। ये साढ़े चार सौ रुपये किलो है, बड़े है, देखिए साइज भी बड़ा है।
प्रॉन्स जो है साढ़े तीन सौ है, साइज बड़ा है।